శంతనుని భార్య ఎవరు? గంగ. గంగ పెట్టిన షరతులు ఏమిటి? పుట్టిన సంతానాన్ని గంగా నదిలో విడవమని. శంతనుడు ఎన్నవ సంతానాన్ని పారేయకుండా అడ్డుకున్నాడు? 8వ శిశువుని. భీష్ముడు తల్లిదండ్రులు ఎవరు? శంతనుడు గంగకి పుట్టిన 8వ సంతానం. భీష్ముడు ఎవరు? అష్టవసువులలో ద్యు అనే వసువు. భీష్ముడు భూమిపై మానవుడిగా ఎందుకు జన్మించాడు? వశిష్ఠుని కామధేనువును బలవంతంగా అపహరించటం వలన శాపానికి గురి అయ్యి. భీష్ముని అసలు పేరు ఏమిటి? దేవవ్రతుడు. భీష్మునికి ఉన్న వరం ఏమిటి? యుద్ధంలో తనను ఎవరూ గెలవలేరు. భీష్ముడు దేహత్యాగం చేసింది ఎప్పుడు? ఉత్తరాయణ పుణ్యకాలంలో. భీష్ముడు అంపశయ్యపై నుండి ఎవరికి రాజనీతిని బోధిస్తాడు? ధర్మరాజుకి. సత్యవతి శంతనుల పెద్ద కుమారుడు ఎవరు? చిత్రాంగదుడు. హస్తినాపురాన్ని కొంతకాలం పరిపాలించింది ఎవరు? చిత్రాంగదుడు. చిత్రాంగదుడు ఎవరి చేతిలో మరణిస్తాడు? చిత్రాంగదుడు అనే గంధర్వుని చేతిలో. సత్యవతి శంతనుల రెండో కుమారుడు ఎవరు? విచిత్రవీర్యుడు. విచిత్రవీర్యుని కోసం కాశీరాజు స్వయంవరానికి వెళ్ళి కన్యలను అపహరించుకొని వచ్చింది ఎవరు? భీష్ముడు.
Like, share and subscribe.